దేవరాజ సేవ్యవాన పావనాత్రి పంకజం జాల యజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందిదం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. దానుకోటి భాస్వరం భవాని తారకంపరం నీలకంఠనీస్విదాత దాయకం త్రిలోచనం కాలకాలవంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. దేవరాజ సేవ్యవాన పావనాత్రి పంకజం జాల యజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందిదం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాని తారకంపరం నీలకంఠనేశ్వితాత దాయకం త్రిలోచనం కాలకాల అంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. దేవరాజ్య సేవ్యవాన పావనాత్రి పంకజం జాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందిదం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. దానుకోటి భాస్వరం భవాని తారకంపరం నీలకంఠనిసిదాత దాయకం త్రిలోచనం కాలకాలవంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే.